స్వామి Shabarimalai అయ్యప్ప స్వామి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నా. ఫుల్ ప్రాసెస్ చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి వర్చువల్ క్యూ టికెట్స్ ముందుగానే బుక్ చేసుకుంటే చాలా బెస్ట్. మీరు అక్కడికి వెళ్ళి బుక్ చేసుకుందాం అనుకో, టైం అంతా అయిపోతుంది.
ఈ
టికెట్స్ నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి, నవంబర్ ఫస్ట్ నుంచి.
ఈ
ఈ వర్చువల్ క్యూ టికెట్స్ బుక్ చేసుకోవడానికి ట్రావెన్కోర్ వెబ్సైట్కి వెళ్ళాలా. స్క్రీన్ మీద చూపెడుతున్నారు కదా, ఇదే వెబ్సైట్. దీంట్లో లాగిన్ అయిన తర్వాత వర్చువల్ క్యూ అని వస్తుంది. దీని మీద ట్యాప్ చేస్తే మనకి ట్యాబ్ ఓపెన్ అయిన తర్వాత డేట్, టైము, ఇవన్నీ వస్తాయి అనమాట.
రూటు
దీంట్లో డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైతే గ్రీన్ కలర్ చూపెడుతుందో అవన్నీ అవైలబిలిటీ ఉన్నాయి అనమాట. I mean tickets available ఉన్నాయి. తర్వాత మీరు ఎక్కడి నుంచి పోదాం అనుకుంటారు, పంబ నుంచి పోదాం అనుకుంటారా లేదంటే ఎరుమేలి నుంచి పోదాం అనుకుంటారా అని చెప్పేసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు డేట్, రూట్ సెట్ చేసుకున్న తర్వాత టైం చూపెడుతుంది. గ్రీన్ కలర్ ఉన్నదంతా అవైలబిలిటీ ఉన్నట్టు. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక్క లాగిన్ కి ఫైవ్ మెంబర్స్ కి మనం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. తర్వాత మీ గ్రూప్ లో ఎంతమంది స్వాములు ఉన్నారో అంత స్వాములు అయితే ఇక్కడ యాడ్ చేయాలన్నమాట. ఫైవ్ మెంబర్స్ ని with Aadhaar card with photo. అలా వెబ్సైట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత అందరు స్వాములను సెలెక్ట్ చేసుకొని ఆల్రెడీ మా ఎమ్మడి రావాల్సిన స్వాములను యాడ్ చేసి పెట్టేసిన. అట్లా మన స్వాములను సెలెక్ట్ చేసుకున్న తర్వాత తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ప్రసాదం కూడా ఇక్కడ నుంచే తీసుకోవచ్చు. ప్రసాదం, అభిషేకం అన్ని ఇక్కడనే ఉంటాయి అనమాట.
కావాలనుకుంటే స్వామికి ఇక్కడ నుంచే కానుకలు కూడా ఇవ్వచ్చు. డైరెక్ట్ స్వామి టెంపుల్కి వెళ్ళిపోతాయి.
మనం ఇట్లా టికెట్ బుక్ చేసుకోనికి ఏం చార్జెస్ అయితే కావు. మీరు ఏమైనా ప్రసాదం కొనుక్కుంటేనే పేమెంట్ చేయాలి. ఆ మొత్తం టికెట్ బుక్ చేసుకున్నాక మనకైతే టికెట్స్ అయితే ఇట్లా ఉంటాయి. మనం ఇవి తీసుకొని ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. నాకు తెలిసి మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే యూట్యూబ్లో చాలా పెద్ద పెద్ద వీడియో చేసిర్రు, అది వినండి. స్వామి శరణమయ్యప్ప.